చెప్పి సమర్థించుకోవద్దండి. మనం ధర్మాత్మలు అయ్యండి, మనకు అపకారం జరిగిందంటే చెంపలు పేలిపోవాలి, మళ్ళీ జీవితంలో పైకి లేవద్దు. ఇంకా అప్పుడే పాఠం అవుతుంది, మిగిలిన వాళ్ళకి పాఠం అవుతుంది. అది సమర్థుడైన వాడు ఊరుకున్నాడు అంటే వాడు కాదు, సమాజం కూడా నష్టపోతుంది అన్నారు. అది కక్ష తీర్చుకోవడం కాదు, ఇది మనం ధర్మయుద్ధం చేస్తున్నాం, ధర్మయుద్ధం చేస్తున్నాం మనం. ఎందుకు తోళ్ల మీదే కొట్టి చంపాడు భీముడు, అధర్మం అని తెలుసుండు కూడా ప్రతిజ్ఞ చేశాడంతే, తోడ మీద కొడతాను, కొట్టాడంతే. ధర్మాధర్మాలు నాకు అనవసరం, తీసేయి. వాడు ఇక్కడ కూర్చోమని చెప్పాడు మా వాడిని, బదలు కొడతా, బదలు కొట్టాడంతే. అక్కడ భీముడిని ప్రశ్నించారు తర్వాత, తొడ మీద కొట్టడం యుద్ధ నీతి, గదా యుద్ధ నీతికి వ్యతిరేకం కదంటే మాట తప్పడం కూడా అవినీతి కదా అన్నాడు. నేను మాట అన్నాను కదా, మరి అన్న మాట ముఖ్యమా సభలో, లేకపోతే ఈ పాటి యుద్ధ నీతి ముఖ్యమా అంటే, నేను అన్నది ఎందుకన్నాను, భార్య కట్టుకున్న ఇల్లాలు నాకు అవమానం జరిగింది ఫలానా వాడి చేతిలో అంటే, కొంచెం యోగం మారితే అన్నీ బాగుంటాయి, ఇప్పుడు మన పరిస్థితులు బాగులు అని చెబుతాడు వాడు మొగాడా? ఆవిడే కొడుతుంది వీడిని, ఏం మాట్లాడుతున్నావు అయ్యా అని. వెంటనే వీళ్ళు అవతల వాడి సంగతి తెలుసుకోద్దా? అదే పౌరుషం. భారత భాగవత రామాయణాలన్నీ ఆ పౌరుషాన్ని ప్రోత్సహిస్తున్నాయి. ధర్మానికి ఎప్పుడు పౌరుషం తోడు కావలసిందే. ధర్మం దానంతటది గెలవదు. మీరు నమ్మినా నమ్మకమైనా చెబుతున్నా, ధర్మం దానంతటది గెలవదు. మనం గెలిపిస్తే గెలుస్తుంది, మనకి భగవంతుడు సహాయం ఉంటుంది. ఖచ్చితంగా మనం గెలిపించాలి. అదే గెలుస్తుంది, అదే గెలుస్తుంది, ఏం గెలవదు. నువ్వు ఇంట్లో మినపరొట్ట తింటూ కూర్చో, ధర్మం గెలవదు, అధర్మం గెలుస్తుంది. నిజం చీరగట్టి సింగారించేలోగా అబద్ధం ఆ రామళ్ళు ప్రయాణం చేస్తున్నారు. నాది నిజం, నాది నిజం, నేను ఎవరికీ చెప్పను నువ్వు కూర్చుంటే అబద్ధం ఆ రామళ్ళు ప్రయాణం చేస్తుంది. అప్పుడు నీ నిజం చెప్పినా ఎవడో నమ్మడు. ఇక్కడ సమాధానం చెబుతున్నాడు అంతే అంటాడు. మౌనంగా ఊరుకోవడానికి మనమేమో రమణ మహర్షి కాదు ఇక్కడ, ఆ పరిస్థితులు వేరు. అంచేత అపకారికి ఉపకారం చేయకపోవడం కాదు, అపకారికి అపకారం కూడా చేయొచ్చు. ఉపకారం సమస్య లేదు, చేయక్కల. ఉపకారికి మాత్రం ఉపకారం చేయాలి. బంధువుల్లోనే ఉంటారు ఖచ్చితంగా. కృతజ్ఞావళి బంధుత్వములు. ఎంత బంధువు అయితేనేమిటండి, చేసిన మేలు మర్చిపోతాడు, పైగా మనకు అపకారం చేస్తాడు, మళ్ళీ దుష్ప్రచారం చేస్తాడు. దూరం పెట్టేయి. ఇప్పుడు దూరం పెట్టడానికి గొప్ప ఉపాయం ఏముందో తెలుసా? నెంబర్ బ్లాక్ చేసేయి, మెసేజ్ కూడా బ్లాక్ చేసేయి, అంతే. దేనికి పలక్క. చేసి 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 పంపి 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 వాడే ఊరుకుంటాడు. కనపడినా పలకరించక పక్కన చెడిపోవు. అది చాలు, ఇంకేమక్కలా. ఉపేక్ష మాత్ర దండియులు. చెన్నైసూరి చెబుతాడు, కొందరు ఉపేక్ష మాత్ర దండియులు అంటాడు. వాళ్ళని వదిలేసామంటే అదో దండని అంటాడు. బంధువులతో అంతే, యుద్ధాలు చేయక్కర్లేదు, శత్రువులు వేరు. అంచేత కృతజ్ఞుడితో బంధుత్వం ఉంటే ఉపయోగం ఏంటి? వాడికి చేసిన మేలు గుర్తుండకపోక మనకు అపకారం చేస్తున్నాడు. ఎంతకాలం ఈ బంధుత్వం? ఇంకేదో మనం పిలిచామని వాళ్ళు పిలవలేదని, ఏందుకు రొట్టె మేము పిలవం బో, నువ్వు కూడా పిలక్క పిలిచినారా పో తీసే. ఓ టికెట్ తగ్గింది, ఓ శుభలేఖ మిగిలింది, ఏం నష్టమేం లేదు.
అంతేగాని ఇవన్నీ మనం పీకం పాకం అని చెప్పి వాళ్ళు ఏమనుకుంటారా వీళ్ళు ఏమనుకుంటారు అనుకోవడంతోనే పోతుంది. ఇక్కడ భయంకరమైన రోగం వచ్చి ఆందోళన రోగం మంచాన పడుతూ అందరూ అనుకుంటారు. అప్పుడు ఇన్ని పెట్టుకోకూడదు, వదిలేసామంతే విషయం అక్కడ. అదే కృతజ్ఞావళి బంధుత్వంబులు భస్మహవ్యములు. హవ్యం అంటే యజ్ఞంలో వేసేటువంటి హవిస్సు, అది యజ్ఞగుండంలో వెయ్యాలి, అగ్ని ప్రజ్వలిస్తుండగా వెయ్యాలి. బూడిదైపోయిన తర్వాత వేస్తే ఉపయోగమైంది, బూడిదలో పోసిన పన్నీరు. మహాబధిర శంఖారావముల్ మూక సద్గ్రంథఖ్యాపనముల్ నపుంసక వధూకాంక్షల్ కృతజ్ఞావళి బంధుత్వంబులు భస్మహవ్యములు లుబ్ధద్రవ్యముల్. చాలా గొప్ప మాట ఈ యుగంలో ఇంకా గుర్తుపెట్టుకోవాలి మనం. లుబ్ధద్రవ్యములు, డబ్బు కొన్ని కోట్లున్నా సరే వాడు లుబ్ధుడు అయితే ఏమీ ఉపయోగం లేదండి. అనవసరం మూట కట్టి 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 వాడు అనుభవించడు, ఇంకొకడు. లుబ్ధుడు అంటే ఎవరో తెలుసా? దానమియ్యని వాడు కాదండి. దానమియ్యని వాడు స్వార్థపరుడు. స్వార్థపరుడు వేరు, లోభి వేరు. స్వార్థపరుడు అంటే దానం ఇయ్యడు, కానీ వాడు అనుభవిస్తాడు. వాడు సౌఖ్యాలు, వాడు భోగాలు. వాడి ఇంట్లో 4 కార్లు ఉంటాయి. 4 కార్లు, ఒకటి కాదు. ఎందుకంటే ఆయన కోటి, ఆయన భార్య కోటి, కొడుకు కోటి, కోడలు కోటి. 4 కార్లు ఎందుకంటే నలుగురు మనుషులకి ఎవరికి ఒకళ్ళంటే ఒకళ్ళు పడదు. అదే విషయం అక్కడ. ఇది పెద్ద వైభవం. ఒకళ్ళంటే ఒకళ్ళు పడదు, లేదా కూర్చోలేరు నలుగురు దాంట్లో నొప్పే. అబ్బే అత్తగారు కూర్చుంటే కోడలు కూర్చోదు, తండ్రి కూర్చుంటే కొడుకు కూర్చో, ఇంకెందుకు నీ సంసారం ఇక్కడ? అందుకని మాకు 4 కార్లు ఉన్నాయండి, నలుగురు శత్రువులు అని మాకు అర్థమైపోయింది ఇక్కడ. అమెరికాలో ఒక పద్ధతి ఉంటుంది, కారు పుల్ అంటారు. అంటే కారు ఫుల్ అని అర్థం. ఒక్కడే ఉంటాడు, కారుకు ఒక్కడు ఉంటాడు అక్కడ. కారు పుల్ అంటారు. కారు నిండింది అంటే ఇప్పుడు మనం ఫాస్ట్ ట్యాగ్ అని పెట్టారు చూడండి, ఆ లైన్లో వెళ్ళిపోవచ్చు, ఎక్కడ ఆ పక్క లేదు. ఆ లైన్ వేరుగా ఉంటుంది, ట్రాఫిక్ సిగ్నల్స్ కూడా ఉండవు అక్కడ, ఆ లైన్ వేరుగా ఉంటుంది. కారు పుల్ అయితే నలుగురు ఉంటే కారులో ఆ లైన్లో వెళ్ళిపోవచ్చు, ఎక్కడ ఆగక్కల. అంత ప్రాధాన్యం ఎందుకు ఇస్తారంటే ఒక్కొక్కడు ఒక్కొక్క కారు వేసి బయలుదేరుతున్నాడు, పడవ కారు, ట్రాఫిక్ జామ్ అయిపోతుంది. నేను ఒకసారి చూశాను అమెరికాలో, నేను ఉన్న కారుకి ఎంత దూరం అంటే వాళ్ళు గంటల్లో చెప్పుకుంటారు, గంట దూరం అన్నారు, 3 గంటలు పట్టింది. ఇదేమిటి అన్నాను. పైగా రాత్రి 10ంటికి సభ అయ్యాక 1 గంట అయింది అక్కడ అడంగుకు చేరేసరికి. అవి పెడుతుంటే కార్లు ఎలా ఉన్నాయంటే నేను చూశాను, దాని మీద ఎప్పుడు పద్యం వెళ్ళాను కను. ఇటకల గోడ ఉందనుకోండి, ఇటకలు ఇలా పేరించి ఇంకా మధ్యలో అతుకులు పెట్టడం మర్చిపోయి కాస్త పేరుస్తారు. ఆ ఇటకల గోడ కదులుతుంటే ఎలా ఉంటుంది, నెమ్మది నెమ్మదిగా ఇటక తర్వాత ఇటక ఇటక అలాగే కదులుతాయి కార్లు. అక్కడ చచ్చిపోతాడు మనిషి టెన్షన్ వచ్చేసి ఈ ట్రాఫిక్ జామ్కి. హైదరాబాద్ దానికి మరో రూపం కింద తయారైంది. కరోనా వల్ల ఏదో సుఖం అనుకున్నా మళ్ళీ వచ్చింది పద్ధతి. ఇదంతా ఉంచండి, ఈ దూరాలు ఉన్నాయి, ఇదంతా అదే కదా. ఇది ఎందుకు వస్తుంది? ఇది మనమైనా అర్థం చేసుకోవాలి. ఇంట్లో నలుగురు ఉన్నప్పుడు నలుగురు ఒక కారులో వెళ్ళొచ్చు కదా, లేదు ఒక ఇద్దరికి అవసరం, మిగిలిన వాళ్ళు మానుకుని సాయంత్రం వెళ్ళొచ్చు కదా. అబ్బే ఎవరి పని వాళ్ళది, ఎవరి అహంకారాలు వారివి, నేనెందుకు ఆగుతాను, నేనెందుకు ఆగుతాను. అందరూ తలో కారు వేసుకు బయలుదేరతారు. అపార్ట్మెంట్లు కారు పార్కింగ్ దగ్గర ఒక అపార్ట్మెంట్కి ఒక పార్కింగ్ కాదు, 3 పార్కింగ్లు ఇవ్వాల్సి వస్తుంది. అవసరమైతే డబ్బులు ఇస్తానంటాడు. అసలు ఎందుకని విలాసాలు పెంచుకోవాలి? మనకు అసలు నలుగురం కలిసి ఉండలేమో ఆ మాత్రం.
లుబ్ధుడంటే వీడు స్వార్థపరుడండి. లుబ్ధుడు ఎవరో తెలుసా? వీడు తన భోగాలు అనుభవిస్తాడు, స్వార్థపరుడు, ఇతరులకు పెట్టాడు. కానీ లుబ్ధుడు ఎవరంటే మరీ దారుణం, వాడు కూడా అనుభవించడు. వరవిక్రయ నాటకంలో సింగరాజు లింగరాజు లెక్క. ఆయన ఏ రోజు కట్టెలు కొనలేదుట, కాకిగూళ్ళు పడగొట్టి పొయ్యిలో పెట్టేవాటి. మహాపాపం కూడా, కాకిగూళ్ళు పడగొట్టి పొట్టులో పొయ్యిలో పెట్టేవాటి. భార్యకి చింతపండు లెక్కపెట్టి ఇచ్చేవాట, కందిపప్పు మినపప్పు అని. కాళ్ళకూరు నారాయణరావు గారు రాస్తాడు మహానుభావుడు, రోజు రేషన్ ఇచ్చేవాట భార్యకి, ఎవరికో కాదు. ఆ ఇచ్చేటప్పుడు కూడా చింతపండు ఇచ్చి, చింతపండు నిన్న అయిపోయింది మళ్ళీ ఏమన్నా ఉట్లు ఏం చేసావని అడిగేవాట. అది లెక్క. చింతపండు అయిపోతే ఉట్లు ఉంటాయి కదా ఇలా సన్నగా, మరి అవేం చేసావు నాకు లెక్క చెప్పు. చచ్చిందా వెళ్ళాలి వీడితో పడలేక. ఉట్లు ఏం చేసావంటే ఉంచాను ఈ పూటకు అంతటి. అది అదో డైలాగ్ అసలు. ఉట్లు ఏం చేసావంటే ఉంచాను ఈ పూటకు అని. అంటే ఈ పూటకు ఏ కూరలోనూ అదే కూర, ఉట్టుకూరే ఉట్టుకూరే అలా బతికాడు. కరణామ సంవత్సరంలో మా ఇంటి వంటంతా కాకిగోళ్లతోనే వెళ్ళిపోయింది అంటాడు. అదేదో పెద్ద డిగ్రీ లాగా కరణామ సంవత్సరం అంట పైగా దానికి. సంవత్సరం పేరు గాడిద. కరణామ సంవత్సరంలో మా ఇంటి వంటంతా కాకిగోళ్లతోనే వెళ్ళిపోయిందని చెబుతాడు పెద్ద జాగంలాగా. ఇది పిసినారితనం, ఇది మరీ భయంకరం. ఇంకా సంస్కృత శ్లోకాల్లో అయితే పిసినారి వాడి గురించి మరీ భయంకరంగా చెబుతారు, ఇక అది మనం నమ్మడం కూడా కష్టం. లుబ్ధుడైన వాడు ఎలా ఉంటాడు అంటే, స్వభార్యాం నాభిగచ్చతి అస్యాం యో జాయతే పుత్రక సమే విత్తం హరేదితి కృపణో ధనలోభేన స్వభార్యాం నాభిగచ్చతి అస్యాం యో జాయతే పుత్రక సమే విత్తం హరేదితి. పిసినారి వాడికి పెళ్లి చేశారట, భార్యా సంగమం చేయలేదుట. పెళ్ళి అయింది కానీ మనుగుడుపులు లేవు, శోభనాలు లేవు, ఇంకెందుకు ఈ పెళ్ళి అంటే ఊరికే శుభలేఖల కోసం. అదేమిటయ్యా దారుణం అంటే, కుదరదండి, అనవసరంగా పిల్లలు పుడతారో వాళ్ళని ఆస్తి పట్టుకుపోతారు అన్నట్టు. ఊరి నీళ్ళు బంగారంగా పిల్లల ఆస్తి పట్టుకుపోతారంటే భార్యా సంపర్కం మానేస్తే దేనికి పెళ్ళిది? అది పిసినారితనంలో పరాకాష్ఠ అనమాట. అన్ని పరాకాష్ఠలు మీకు సంస్కృత సాహిత్యంలో ఉంటాయి. అది కృపణో ధనలోభేన సుభార్యాం నాభిగచ్చతి అస్యాం యో జాయతే పుత్రక సమే విత్తం హరేదితి. ఇటువంటి లుబ్ధుడి దగ్గర ఎన్ని కోట్లుంటే ఏం ఉపయోగం? పోనీ ఎవడికి ఇవ్వడం పక్కనట్టు వాడైనా తినాలి కదా. కాస్త అందమైన చీర కట్టుకోమని చెప్పు, అందమైన బట్టలు నువ్వు తొడుక్కో, శుభ్రంగా ఉంగరాలు అవి పెట్టుకో, ఉన్నంత వరకు నగలు అవి వేసుకో. పట్టుకుపోతాడని వేసుకోవడం మానేస్తే పట్టుకుపోయాక మానేయి, ఎలాగో తప్పదు. పట్టుకుపోయాక మానేయి, అంతవరకు వేసుకో. అదే సిద్ధాంతం నాది ఎప్పుడూ అంతే. ఉన్నవేమైనా వేసేసుకోవడం శుభ్రంగా ఉన్నవేవు, ఎందుకని మరీ ఎక్కువ కాకుండా అసలైనా వేసుకోలేదు. పెట్టింది ఎందుకంటే కంకణం ఎవరో పెట్టారండి, నేను మొహమాట లేకుండా చెప్తున్నా, నేను ఒక కంకణం కూడా కొనుక్కోలేదు భగవంతుడి దయవల్ల. అలాగని ఎప్పుడూ లంకణాలు ఉండలేదు, దేనికి లోటు లేదు, అన్నీ ఎవరో ఇచ్చినవి. అందుకని ఇప్పుడు ఆరు వేస్తేనేమో ప్రమాదం, కానీ ఒకటైనా ఉండాలి కదా. ఎందుకు ఇచ్చారు మీరు, వేసుకోమని కదా.
ఆ వేసింది అక్కడ కనపడింది అనుకోండి సభ, అది మేము ఇచ్చిందే అని ఆయన సంతోషిస్తాడు, ఆయన ఆనందించడమే నాకు కావాలి. అప్పుడు ఎందుకని ఆయన ఆనందిస్తే పక్కవాడు చెబుతాడు, ఇంకోటి వేస్తాడు, అది వృత్తి. నేను వేసిన కంకణమే మెరుస్తుంది అన్నాడు, నేను ఒకటి వేయాలంటాడు, మనకు అది కలిసి వచ్చేది. ఇదే లౌక్యం అంటే. మనం ఏమీ చెప్పం, అలా వెలుగుతూ ఉంటుంది అంతే. అబ్బాయి వెలిగిపోతున్నాడండి, ఈయన వేయాల్సిందేనని అంటాడు. మనం ఏమైనా అడిగామా వాళ్ళని? ఐశ్వర్యం ఉన్నందుకు అనుభవించాలి. వెండి కంచాలు ఉంటే వెండి కంచాల్లో తినండి, ఈ ఉక్కు పళ్ళాలు ఎనపళ్ళాలు పెట్టుకుని కూర్చోకండి, పోతుందని బాధపడకండి, పోయాక మానేయండి. వెండి కంచం ఉన్నవాడు వెండి కంచం ఉన్నవాడు తినాలి, రోజు తినాలి. బంగారం ఉన్నవాడు ఒకటో రెండో ఉంగరాలైనా పెట్టుకోవాలి, మరీ ఎక్కువ పెట్టుకుంటే ప్రమాదం, వేళ్ళు కూడా కోసేస్తారు. కొన్ని అయినా ఉండాలి కదా. మంచి అందమైన బట్టలు చీరలు ఉన్నాయి. కొంతమంది ఉంటారు మహానుభావులు, బీరువాల నిండా ఉంటాయి, ఎప్పుడు అలా చూసుకోవడమే, మొత్తం లెక్క రాసుకోవడమే కట్టరు. ఏమిటంటే మనవరాల పెళ్ళికి అంతవరకు నువ్వు ఉండవమ్మా, పైగా మనవరాలు నీకు చెప్పి పెళ్లి చేసుకోదు, చేసుకున్నాకే చెబుతుంది. గ్రాండ్ మా బ్లెస్ మీ అంటుంది వచ్చి ఇక్కడ. దీనికోసం మనం ఇక్కడ ఉన్న చీరలు కట్టుకోవడం మానేయాలా? ఇవన్నీ కట్టేసుకుంటే పని ఇంతోటి మనవరాల పెళ్ళికి చీర దొరకదా, దాన్ని పెట్టమంటే పెట్టదా? మంచి చీర లేదని పెళ్ళికి రావాలనుకుంటున్నాడు, అదే పడుతుంది, మా అమ్మమ్మ రావాల్సిందే అంతే కదా. ఎందుకు అనవసరంగా అనుభవించడం మానేయాలని లుబ్ధ ద్రవ్యములు. ద్రవ్యం స్వార్థపరుడు దగ్గరున్నా పర్వాలేదు, వాడికైనా వినియోగం అవుతుంది. పిసిని కొట్టు వాడి దగ్గర ఉంటే వాడు కట్టుకోడు, ఏం చేయడు, ఎందుకు ఇది ఊరికే మూట కడతాడు ఇక్కడ. అది మళ్ళీ అంతా అలా వెళ్ళింది, ఆ బ్యాంకులోంచి వెళ్ళింది, అది వీడు ఏమి చూడాల. లుబ్ధద్రవ్యము నపుంసక వధూకంశల్ కృతఘ్నావళీ బంధుత్వంబులు భస్మహవ్యములు లుబ్ధద్రవ్యములు క్రోడ సద్గంధంబుల్. క్రోడ అంటే వరాహం, పంది. పంది బురద మెచ్చు పన్నీరు మెచ్చునా అన్నాడు వేమన. పందిని తీసుకెళ్ళి మరి అస్తమానం మురికి నీటిలో ఉంటుంది కదా అని దానికి వరాహ అవతారంగా మనం భావించి జాగ్రత్తగా పందులు పట్టేవాడిని ఒకటి తీసుకొచ్చి దాన్ని పట్టుకుని ఒళ్ళంతా శుభ్రంగా సబ్బెట్టి తోమి, లక్ష సబ్బెట్టి తోమి, లక్ష కాదు ఇంకోటి ఏదో వచ్చింది వచ్చిన అది సొంతూరు పొరుగురు రెండు సబ్బులు పెట్టి దాన్ని పెట్టి తోమి బాగాను దాన్ని తీసుకెళ్ళి మీరు శుభ్రంగా చందనగంధ పంకిలమైనటువంటి పరిమళ భరితమైనటువంటి ఉదకం మధ్యలో దాన్ని పెడితే అది అందులో తోసేసుకుని వచ్చి మళ్ళీ మురుగుంట్లోకి వెళ్ళి నాకు ఇదే బాగుంది నీకేం తెలుసు అంటాడు. అందుకని పంది బురద మెచ్చు పన్నీరు మెచ్చునా అన్నాడు. దాన్ని అనడానికి వీల్లేదండి, తెలియక మాట్లాడతారు. మనం ఎంతసేపు ఏంటంటే పంది అనగానే, గాడిద అనగానే, కుక్క అనగానే.